ఇంతకుముందు ఒక మిత్రుడు చైతన్యం కాదు మాకు కడుపు నిండాలా అని అన్నాడు. అసలు కావాల్సింది చైతన్యం. ఇప్పుడు మీకు ఏపీఎఫ్సివి రూల్స్ వస్తే అసలు ఏమవుతుంది మీకు? అది క్లారిటీ ఎవరు చెప్పలేకపోయారు. అదేవిధంగా ఇంతకుముందు ఒక జేఏసీ నిన్న ధర్నా పెట్టింది కదా, కన్వర్షన్ కావాలి వాళ్ళకి, ఏపీఎస్సిబి రూల్స్ వస్తే ఓన్లీ కన్వర్షనే కావాలట. అసలు ఏంటిది కన్వర్షన్, ఏంటిది ఏపీఎస్సిబి రూల్స్ ఏంటిది, అసలు ఆర్టిజన్ల స్థితిగతులపై కూలంకుషంగా చర్చించడానికి ఈ చైతన్య సదస్సు పెట్టాము. ఇక్కడ ప్రతి కార్మికుడు అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉన్నది. ఈ వ్యవస్థ ఏ విధంగా ఉద్భవించింది, ఇందులో ఎంతో మంది ఈ విద్యుత్ సంస్థ లోపల ఎన్ఎంఆర్ నుంచి మొదలుకుంటే విఈడబ్ల్యూ నుంచి కాంట్రాక్ట్ లేబర్ వరకు కూడా మనం రెగ్యులర్ చేయించగలిగాం. అప్పటి వరకు ఒక సిస్టమేటిక్ పద్ధతిలో వెళ్ళినాం కాబట్టి అక్కడ ఏ విధమైన ఆటంకాలు రాలే, అదేవిధంగా కొత్త సర్వీస్ రూల్స్ ఏం లేవు. ఇక్కడ మనం అనుసరించిన విధానం ఏంటంటే, గత ప్రభుత్వం లోపల ఒకేసారి 23,000 మందిని అబ్జర్వ్ చేసి ఒక కొత్త నామినిక్లేచర్ క్రియేట్ చేసి ఒక కొత్త సర్వీస్ రూల్స్ను మనం తీసుకురావడం జరిగింది. ఈ సర్వీస్ రూల్స్ లోపల ఎక్కువ ఆర్థిక ప్రయోజనాలు కానీ, కార్మికులకు సంబంధించిన రెగ్యులర్ ఉద్యోగులకు ఉన్న ప్రయోజనాలు అన్నీ కూడా తొలగించి మనకు ఉపయోగపడినటువంటి రూల్స్ అన్ని కూడా అందులో పొందపరచడం జరిగింది. సరే, ఏ రూల్ పెట్టుకున్నా ఒకప్పుడు మనం ఒక స్థితి నుంచి ఒక స్థితికి వచ్చి, ఒక స్థితి నుంచి ఇలా మనం లాస్ట్ వేజ్ రివిజన్ జరిగిన తర్వాత మన జీతాలు ఒక స్థాయికి రావడం మాత్రం జరిగింది. అది ఎవరు ఏమనుకున్నా అది మాత్రం వాస్తవం. దానికి కూడా ముఖ్య కారణం 327 అనేది మీరు మర్చిపోవద్దు. ఎందుకంటే పర్సనల్ పేని, హైయెస్ట్ పర్సనల్ పేని బేసిక్ పేలో కలిపి రెండు వెయిటేజ్ ఇంక్రిమెంట్లు ఇచ్చిన తర్వాత ఈ రోజు జూనియర్ లైన్మెన్ గా రిక్రూట్మెంట్ అయినటువంటి వ్యక్తి జీతం కంటే ఆర్టిజన్ గ్రేడ్ 2 జీతం ఎక్కువైన మాట వాస్తవం. ఇప్పుడు కనుక మీరు జేఎల్ఎం అయితే మీ జీతం తగ్గే పరిస్థితి ఉంది. అది కూడా ఎవరు చెప్తున్నారంటే మీ ఆర్టిజన్ల నుంచి 2022 1/4/2022 తర్వాత ఎవరైతే జూనియర్ లైన్మెన్గా ఈ డిపార్ట్మెంట్లో సెలెక్ట్ అయినారో వాళ్ళందరూ వచ్చి, సార్ మాకు ఆర్టిజన్ జీతం కంటే తగ్గింది, మమ్మల్ని మళ్ళీ ఆర్టిజన్గా చేయండి సార్, ఈ జేఎల్ఎం పోస్ట్ వద్దు సార్ అంటున్నారు. ఇవన్నీ విషయాలు మీరు క్షుణ్ణంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇక్కడ ఏపీఎస్ఈబీ రూల్స్ ఎందుకు అడుగుతున్నాం? ఇప్పుడు నిన్న ఒక పెద్ద ఆయన జేఏసీలా నేను మాట్లాడింది ఏంటంటే, మీరు అందరితో సంప్రదించి జేఏసీ చేసినామన్నారు. మేజర్ సంఘాలైనటువంటి 1104, 327తో సంప్రదించకుండానే మీరు జేఏసీ చేసి అందరితో సంప్రదించినామని అన్నారు. అది కరెక్ట్ కాదు. ఈ విద్యుత్ సంస్థలో మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా 1104, 327 అని పెద్ద సంఘాలు, పెద్ద సంఘాలు లేకుండా ప్రయోజనాలు రావు అని చెప్పిన తప్ప మీరే చెప్పండి. ఏదైతే సంఖ్యాపరంగా, సీనియారిటీ పరంగా అవగాహన ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ తోటి అయితే ఇలా టీటప్లో రెండు పెద్ద యూనియన్ల నుండి నాయకత్వం వహించినాయి కాబట్టి మీరు ఆర్టిజన్స్ అయ్యారు. అదే సాయి లాంటి నాయకత్వం ఉంటే మీరు రోడ్డు మీద పడి ఈ రోజు ఈ పరిస్థితి కూడా రాకపోయేది ఉండే. అది నేను ఘంటాపథంగా చెప్పగలుగుతున్నా. కోర్టులో కేసు ఉండగా ప్రాణాలైనా అర్పిస్తాం, పే స్కేల్ సాధిస్తాం అన్నారు. కాదు అని చెప్పినా కానీ వినలేదు. ప్రాణాలు పోలే, పే స్కేల్ రాలే. లాస్ట్కి వచ్చింది ఏంటంటే రెమ్యునరేషన్ మాత్రమే వచ్చింది. అంటే నేను అనేది ఏంటంటే, మీకు చైతన్యం ఎందుకు కలగాలంటే, కళ్ళ బొల్ల మాటలు ఏదో ఈ క్షణంలో ప్రపంచం మారుతుందంటే ఎప్పుడు కూడా మారదు, గుర్తుపెట్టుకోండి. దేనికైనా ఒక పద్ధతి అనేది ఉండాలా. మీరు రెమ్యునరేషన్ తీసుకున్న నాడే మీరు కొన్ని హక్కులు కోల్పోయారు. మళ్ళీ రెమ్యునరేషన్ నుంచి వెళ్ళి వేతన సవరణ మాకు జరిగింది, మీకు జరగలేదని కొట్లాడి ఒక 327 మీదనే భుజం మీద వేసుకొని 25% ఇప్పించగలిగినామంటే అది 327 ఒక కృషి. దాని తర్వాత వచ్చినటువంటి వేతన సవరణ సేమ్ రెగ్యులర్ ఉద్యోగులకు ఏ విధంగా జరిగిందో మీకు ఆ విధంగా ఇప్పించినటువంటి బాధ్యత తీసుకున్నది జేఏసీ. ఎందుకు తీసుకుంది? ఆడ బార్గెనింగ్ కెపాసిటీ జేఏసీగా ఒక బలమైన శక్తి ఉన్నాం కాబట్టి, ఆర్టిజన్ల కోరికలు నాలాంటి బలమైన నాయకుడు కూడా ఉన్నాడు కాబట్టి, మొత్తం పర్సనల్ పేలంతా కూడా బేసిక్ పేల కలిపి ఊహించని విధంగా చాలా మంది అల్టిమేట్ గా మాకు జీతం పెరగలేదు సార్ అన్నారు. జీతం కాదు, ఒక ఉద్యోగి కావాల్సింది బేసిక్ పే పెరగాలి. బేసిక్ పే పెరిగితే మీకు అన్ని బెనిఫిట్స్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇలా పర్సనల్ పేని కనుక బేసిక్ పేలో కలపకపోతే మీరు ఈ రోజు జీతాలు చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉండే. ఇప్పుడు ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఏపీఎస్సీ రూల్స్ వస్తే చాలా మంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు ఏపీఎస్సీ రూల్స్ వస్తే ఆర్టిజన్లకు ఒనగూరే లాభాలు ఏంటి అనేది ఫండమెంటల్గా మీరు అర్థం చేసుకోగలిగితే, మీరు చైతన్యవంతం కాగలిగితే కింద ఉన్నటువంటి సమాజాన్ని చైతన్యం చేయడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నాయకులకు నేను విజ్ఞప్తి చేసిన ఆర్టిజన్ నాయకులు వాట్సాప్ నాయకులుగా తయారు కాకండి, వాస్తవాలను గ్రహించండి, వాస్తవాలను కార్మికులకు తెలియజేయండి. ఇలా కన్వర్షన్ ఎంతమంది అవుతారు మీరు చెప్పండి. కన్వర్షనే కనుక ఎస్ నేనే చైర్మన్ అనుకో, లేదా నేనే ప్రభుత్వం అనుకో, ఎస్ కన్వర్షన్ చేయాలంటే ఎట్లా చేస్తాం? దీనికి ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది. దేనికైనా ప్రొసీజర్ ఫాలో కాకుండా కన్వర్షన్ ఎవరు కూడా ఇవ్వలేరు. ఇలా మీకు ఆర్టిజన్లకు మీ స్టాండింగ్ రూల్ అనే 5 సంవత్సరాలు కంప్లీట్ అయితే గ్రేడ్ చేంజ్ చేయమని రాసుకున్నారు వాళ్ళే.
మరి ఇవాళ వరకు గ్రేడ్ చేంజ్ చేయలేకపోతున్నాడు. దానిలో స్పష్టత లేదు. గ్రేడ్ చేంజ్ చేయమన్నాడు, అదే నౌకరీ చేయమన్నాడు. మళ్ళీ మిమ్మల్ని జనరల్గా ప్రమోషన్ వస్తే ప్రమోషన్ అయిన పోస్ట్లా మనం జాబ్ చేయాల్సి వస్తుంది. కానీ మీ స్టాండింగ్ ఆర్డర్లు ఏమున్నాయంటే మీ గ్రేడ్ మాత్రమే చేంజ్ అవుతుంది, మళ్ళీ మీ దుకాణం అంతా సేమ్ ప్లేస్ పనిచేయాలని చెప్పడం జరిగింది. మరి 5 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఇలా మీరు గ్రేడ్ చేంజ్ అయితే మీకు పొజిషన్ మారకపోయినా మీ ఆర్థికంగా రెండు ఇంక్రిమెంట్లు వస్తాయి. అది ఫస్ట్ 327గా ఫస్ట్ వాళ్ళకి అవి ఏమని చెప్పాం. ఎందుకంటే ఎకనామికల్గా జీతం పెరగాల్సిన బాధ్యత కూడా ఇలా సంఘం మీద ఉంది, పెంచాల్సిన బాధ్యత కూడా సంఘం మీద ఉంది.